మరి ఇప్పుడు 10వ తరగతి విద్యార్థులు నూటికో కోటికో ఒక్కరు ఎక్కడో ఎప్పుడో పుడతారు అంటూ చాలా తక్కువ సమయంలో రాయడం జరిగింది, తక్కువ సమయంలో చదవడం జరిగింది. జాగ్రత్తగా ప్రతి చరణాన్ని కూడా మీరు పరిశీలన చేయండి.
లలలా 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 లలలా. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, అది మీరే మీరే మేడం, అది మీరే మీరే మాస్టర్, అది మీరే మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. నాగేంద్ర గారు, హెచ్ఎం గారు, అన్నిటి యందు ప్రథములు మీరు. మంచి రిజల్ట్ మీరు ఆశిస్తారు, అందుకొరకు మీరు శ్రమిస్తారు. చక్కటి ప్లానులు వేసి చక్కటి రిజల్ట్ చూసి ఆనందిస్తారు, తృప్తిగా ఉంటారు. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. మోహన్ గారు ఎంతో కూలు, అప్పుడప్పుడు పెడతారు రూలు. ఆంగ్లమునందు అదుసు మీరు తాగిస్తారు మాతోని. టీచింగ్ నందు టేక్ it easy, office నందు ఎప్పుడు బిజీ. అవసరం మాకు అవసరం, అలాగే ఉండాలి, మీరు నవ్వుతూ ఉండాలి. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. శిక్షించుటలో నేర్పరులు, క్రమశిక్షణకు మరో రూపులు. ఎండిఎంకు లీడర్ మీరు, వంటలు బాగా చేయిస్తారు. లాజిక్తో మ్యాజిక్ లాంటి ఫిజిక్స్ ఈజీగా బోధిస్తారు. మా ఫిజిక్స్ పెరిగే చక్కని భోజనం పెడతారు, జావా చిక్కీ ఇస్తారు. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. జాతీయ భాష జాలి జాలిగా బోధిస్తారు, ఎంతో హాయిగా. హిందీ అంటే భయం లేదు, చదివింది మరిపేరాదు. చూపుల్లో మీరు సైలెంట్, క్లాసుల్లో మీరు వైలెంట్. ఎందుకో మరేమిటో మీరు భలే చెబుతారు. అది మీరే మీరే మేడం, మా దైవం మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. తెలుగు బోధన తీయంగాను, తప్పు చేస్తే కఠినంగాను, పుస్తక పాఠాలు కంటే మీరు జీవిత పాఠాలు బోధిస్తారు. మా మనసులోని నాటుకుపోయే నటనతో పాఠాలు చెప్పే గురువయ్యారు. మా దైవం మీరు, మేమంటే మీకు ఇష్టం. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. గణితమునందు ఘనపాటి, బ్లాక్ బోర్డుతో మీకే పోటీ. అరటి పండు ఒలిచిన రీతిగా అనర్గళంగా లెక్కలు చెప్ప, గణితం అంటే గతమున ఉన్న భయమును మీరు పోగొట్టారు, ముందుకు నడిపించారు. అందుకే మాకందుకే మీరంటే మాకిష్టం. అది మీరే మీరే మేడం, మా దైవం మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. ఆంగ్ల భాషను అనర్గళంగా అందరూ మెచ్చే బోధన చేయగా ఏబిసిడీలు రాని వాళ్ళు ఇంచక్కా చదివేస్తున్నారు. గ్రామరు నందు గ్లామరు చేర్చి స్పోకెన్ ఇంగ్లీష్ మాకందించి మా ఇంగ్లీష్ సారు మా మంచివారు. బుద్ధిగా ఉంటాము, ఆంగ్లం నేర్చుకుంటాము. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. సాంఘిక బోధన సాధన చేసి చక్కగా మీరు బోధిస్తారు. గజిబిజిగున్న మ్యాప్ను మీరు ఎంతో ఈజీగా గుర్తిస్తారు. ప్రపంచ జ్ఞానాన్ని మాకందించి ప్రయోజకులను చేస్తారు. మధులత మేడం కోపం చూపరు, అందుకే ప్రాబ్లమ్స్ మీకే చెబుతాము, మీరు చక్కగా వింటారు. అది మీరే మీరే మేడం, మా దైవం మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. మోహనందు శాంతం ఎప్పుడు కాముగా మీరుంటారు. క్రమశిక్షణ కలిగిన మీరు చిరునవ్వుతో బోధిస్తారు. జీవశాస్త్రాన్ని సజీవం చేసి చక్కని మోడల్తో బోధిస్తారు. అందుకే మాకందుకే మీ క్లాస్ అంటే ఇష్టం, బుద్ధిగా వింటాము. అది మీరే మీరే మేడం, మా దైవం మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. ఆటలంటే మాకిష్టం, మీరంటే మహా ఇష్టం. ప్రార్థన చక్కగా చేయిస్తారు, లేటు అయితే వాయిస్తారు. ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఆటలు బాగా ఆడేద్దాం అని మాకుంటుంది. మీరు ఆడిస్తారు, అందుకే మేము అందుకే బాగా చదివేస్తాం. అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. లెక్కలు అంటే భయమే వద్దు, చిక్కులు తీసి చెబుతున్నాము. భరోసా ఇచ్చిన లెక్కలు మాస్టర్ సులువుగా మీరు చెబుతారు. ఉద్యోగోన్నతి పొందిన మీరు ఉత్తమ బోధన చేస్తున్నారు, లెక్కలు నీటిగా చెబుతున్నారు. అందుకే మాకందుకే మా మంచి మాస్టారు, అది మీరే మీరే మాస్టారు, మా దైవం మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. పాఠాలు చదివి అలసిపోయినా, నోట్సులు రాసి విసిగిపోయినా, నేనున్నాను నాతో రండి, అల్లికలతో అలరిస్తానని చక్కటి భరోసా ఇచ్చిన మా రోజా గారు మీకు పోటీ లేరు. అందుకే మాకందుకే మీ నవ్వంటే ఇష్టం. అది మీరే మీరే మేడం, మా దైవం మీరే మేడం. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.